ఎక్కడి నుంచి వచ్చారు మా షాప్కి?
మేము వరంగల్ నుండి వచ్చినాం మేడం.
మా గురించి ఎట్లా తెలిసింది మేడం మీకు?
నేను ఇన్స్టాలో చూశాను, మీది ఒక వీడియో వచ్చింది. సో ఆ వీడియోలో నాకు ఐటమ్స్ అన్నీ చూశాను, మీ ఫాలోవర్స్, మీ కాస్మెటిక్ అన్నీ చూశాను. సో నాకు నచ్చి ఇంత దూరం వచ్చాను నేను.
ఎలా ఉన్నాయి మేడం మరి?
చీకటి పడ్డా కూడా అక్కడ నేను వరంగల్ నుంచి ఉప్పల్లో దిగి అక్కడ నుంచి ఇబ్రాహీంపట్నం అది బస్ ఎక్కేసి అటు నుంచి ఆటో మాట్లాడుకుని వచ్చాను నేను ఇక్కడ దాకా.
ఏమేమి తీసుకున్నారు మేడం?
సో అన్నీ లక్ష్మీ కాసులు, ఇంకా డైమండ్ లాంటి అవన్నీ హారాలు చాలా బాగున్నాయి. అవన్నీ తీసుకున్నాను.
ఐటమ్ ఎక్కడికి పంపిస్తారు మేడం?
ఢిల్లీకి పంపిస్తున్నాను.
ఢిల్లీకి పోతున్నాయి మన ఐటమ్.
అన్నీ వెళ్తున్నాను.
Thank you madam, మా షాప్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీ పేరు madam?
నేను Manjula.
Thank you madam.
Thank you.